అమృతధార కార్యక్రమానికి ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. ఏడు వందల పైగా సినిమాలలో మూడు వేల పాటలను రాసి అతి చిన్న వయసులో సినీ రంగంలో అరంగేట్రం చేసి ఎంతో గొప్ప పేరు సంపాదించుకున్నారు. అంతేకాకుండా ఎంతో మంది సినీ డైరెక్టర్లకి, అంతేకాకుండా హీరోలకి ఎన్నో పాటలు రాసి గొప్ప పేరు తెచ్చుకున్న ఒక గౌరవనీయులైన వ్యక్తి ఎవరో కాదండోయ్, మన చంద్రబోస్ గారు. ఆ చంద్రబోస్ గారు ఎన్నో టీవీ ఛానల్స్లో ఎన్నో పాటలు పాడారు. అంతేకాకుండా ఆయన యొక్క మాటలతో కూడా అలరించారు ప్రేక్షకుల్ని. ఆయన ఇంటర్వ్యూలు కూడా చాలా జరిగే ఉంటాయి. కానీ ఈసారి ఆయన ఆధ్యాత్మిక కోణంలో, ఎప్పుడు మీరు ఎప్పుడు వినే ఉండరు, ఆధ్యాత్మిక కోణంలో ఆయన మన ముందు విచ్చేసి ఉన్నారు ఈ యొక్క గాడ్లీవుడ్ స్టూడియోలో. చంద్రబోస్ గారు ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయంలో జానకి దాది అనగా ఈ యొక్క సంస్థ యొక్క ముఖ్య సంచాలిక. ఆవిడ యొక్క వంద సంవత్సరాలు జన్మదిన సందర్భంగా జరిగిన కార్యక్రమంలో ఆయన విచ్చేసి, ఒక అతిథిగా విచ్చేసి ఎంతో మంచి అనుభూతిని పొందారు. ఆయన యొక్క అనుభవాల్ని మన ముందు తెలియచెప్పడానికి మన ముందు విచ్చేసి ఉన్నారు చంద్రబోస్ గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వర్య విశ్వవిద్యాలయం మీరు చాలాసార్లు వినే ఉంటారు. అయితే ఇది ఒక స్పిరిచువల్ ఆర్గనైజేషన్. సో మీరు మొట్టమొదటిగా మౌంట్ అబూ ఇదే విచ్చేయడమా, ఇంతకుముందు ఎప్పుడన్నా విచ్చేసారా?
ఇంతకుముందు ఎప్పుడు రాలేదమ్మా ఈ ఊరు. బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అని చెప్పేసి వినడం తప్ప, చూడడం బోర్డులు అక్కడక్కడ హైదరాబాద్లో ఊళ్ళో చూడటం తప్ప, అసలు ఇది ఏంటి, దీని లోతు ఏంటి, దీంట్లో ఏం జరుగుతుంది, ఏం చెప్తారు, ఏం తెలుసుకుంటాం అన్న విషయం మాత్రం ఇంతవరకు నాకు తెలియదు. మొట్టమొదటిసారి ఇక్కడికి రావడం జరిగింది మౌంట్ అబుకి. చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా ఒక అనిర్వచనీయమైన అనుభూతికి లోనయ్యాను.
ఓకే సార్, మీకు చిన్నప్పటి నుంచి స్పిరిచువాలిటీ అంటే ఇంట్రెస్ట్ అండ్ దాంట్లో మీరు ఇన్వాల్వ్ అవుతూ ఉంటారా?
అంటే ఈ ఆధ్యాత్మిక విషయాలు, ఆముష్మిక విషయాల వైపు చిన్నప్పటి నుండి ఆసక్తి ఎలా ఉందంటే కొంతవరకు ఉంది. ఎంత మా ఊరు వరంగల్ జిల్లా చల్లగరిగిన ఒక చిన్న పల్లెటూరు అనమాట. మా ఇంటి ప్రక్కనే ఒక ప్రాంగణం ఉండేది. ఆ ప్రాంగణంలో ఒక శివాలయం ఉంది.
గ్రంథాలయం ఉంది. శివాలయంలో ప్రతిరోజు భక్తి పాటలు మైక్లో వేసేవాళ్ళు అనమాట. ఆ మైక్లో పాటలు పొద్దున్నే నేను ఇంట్లో పడుకుని ఉండేవాడిని. ఐదు గంటల నుంచి ఆరు గంటల వరకు ఆ పాటలు వేసేవాళ్ళు. నాకు ఐదు గంటలకు మెలకు వచ్చేది. మెలకు వచ్చిన తర్వాత ఆ గంట సేపు ఆ పాటలన్నీ అలా పడుకునే వినేవాడిని అనమాట. ప్రతిరోజు విని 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 ఆ పాటలన్నీ నాకు కంఠస్థం వచ్చేసాయి అనమాట.
ఓకే.
అలా చిన్నప్పుడు ఆ భక్తి పాటలతో నాకు ఆ గుడి ద్వారా పరిచయం లభించింది అనమాట. తర్వాత ప్రతి సోమవారం భజన చేసేవాడిని ఆ శివాలయంలో. భజనలో పాటలు పాడేవాడిని. అట్లా పాటలు, సాహిత్యం, పాడడం, సంగీతం వీటి పట్ల ఒక అవగాహన నాకు ఏర్పడింది చిన్నప్పుడు. ఆ సంగీతంతో పాటు పాటలు పాడడం కోసం గుడికి వెళ్ళేవాడిని కదా, దేవుడి మీద కూడా భక్తి పెరిగింది. అట్లాగా దేవుడి దగ్గర కొబ్బరికాయ, ప్రసాదం, పూజలు, పునస్కారాలు, వేడుకలు వాటిలో పాల్గొని పాటలు పాడడం కోసం వెళ్ళేవాడిని. పాటలు పాడడంతో పాటు భగవంతుని దర్శించుకోవడం, భగవంతుని గురించి పాటలు పాడడం, భగవంతుని గురించి తెలుసుకోవడం ఆ పాటలో సాహిత్యం ద్వారా, ఇలాంటివన్నీ నాకు చిన్నప్పటి నుండి అలవాటైపోయి భగవంతుడి ప్రసాదంగానే నేను భావిస్తున్నాను. ఈరోజు నాకు వచ్చిన విద్య కానీ, నా ప్రతిభ కానీ, నా కళ కానీ, ఈ కళారంగంలో నా వృద్ధి కానీ ఇవన్నీ భగవంతుడి అనుగ్రహంగానే నేను భావిస్తున్నాను.
మీరు ఎన్నో కథలు అంటే ఎన్నో పాటలు రాసుంటారు. మీరు చాలా గొప్ప రైటర్ అని మేము విన్నాం సార్. అయితే మీరు నంది అవార్డు కూడా పొందారు అని తెలుసుకున్నాము. సో దాంట్లో మీకు స్పిరిచువాలిటీ ఏమన్నా మీకు తోడైందంటారా అది సంపాదించుకోవడానికి?
అంటే భక్తిలో భక్తి పాటల ద్వారా నాకు సాహిత్యం పరిచయం కలిగింది కాబట్టి భక్తి పాటలు ఏంటంటే భగవంతుని కీర్తించడం, బహు భగవంతుని మహిమల్ని పొగడడం, భగవంతుడిని మనం ఒక ఆరాధించడం, భక్తుల్లాగా, కొడుకుల్లాగా, ప్రేయసిలాగా ఆరాధించడం ఉంటుంది. కాబట్టి మధుర భక్తిలో ప్రేయసిలాగా, మిగతా భక్ మిగతా పాటల్లో ఒక భక్తుల్లాగా, ఒక కొడుకులాగా, ఇట్లాగా పాడడం, ఆ పాడడంలోని ఆ లోతు తెలుసుకోవడం ద్వారా ఆ భగవంతుడి మహిమలను ఎలాగైతే మనం పొగుడుతామో, భగవంతుని కీర్తిస్తామో, భగవంతుని స్తోత్రం మనం చెప్తామో, పాడతామో, ఇవన్నీ కూడా తదనుగుణంగా మనం భగవంతుడి స్థానంలో ఒక భర్తను పెట్టడం, భగవంతుడి స్థానంలో ఒక నిజమైన ఒక నిష్కల్మషమైన ఒక ప్రేయసిని పెట్టడం, భగవంతుడి స్థానంలో ఒక అన్నయ్యను, భగవంతుడి స్థానంలో ఒక చెల్లెను, ఇలాగా ఆ సాహిత్యాన్ని ఇటువైపు మళ్ళించడానికి నాకు ఒక మార్గం ఏర్పడింది అన్నమాట.
అయితే సార్, మీరు ఈ యొక్క స్పిరిచువల్ ఆర్గనైజేషన్ని విజిట్ చేయడం జరిగింది మొట్టమొదటిసారిగా. సో ఈరోజు దాదీ గారి యొక్క వంద సంవత్సరాలు ఆవిడ పూర్తి చేసుకుని ఆవిడ యొక్క జన్మదిన సందర్భంగా ఇంత పెద్ద ఉత్సవాన్ని చేశారు. ఇందులో చాలామంది పాల్గొన్నారు. సో మీరు కూడా ఇందులో పాలు పంచుకున్నారు. సో మీకు ఎలాంటి అనుభూతి జరిగింది?
ఎలాంటి అనుభూతి అంటే మొదటిసారి అంటే ఆకలి వేసినప్పుడు, అంటే ఆకలి కలిగినప్పుడు, ఏదో ఒక బాగా ఆకలి వేస్తున్నప్పుడు తీవ్రంగా చాలా రోజులుగా నకనకలాడుతూ కడుపులో, అప్పుడు ఏదో ఒక పదార్థం, ఒక పచ్చడి దొరికినా పచ్చడి దొరికినా తినేస్తాం, ఒక పండు దొరికినా తినేస్తాం, లేదంటే ఒక మొక్కజొన్న పాప్కార్న్ దొరికినా తినేస్తాం.
అవును.
అలాంటి సందర్భంలో నాకు పచ్చడన్నం దొరికింది, పండు దొరికింది, పాప్కార్న్ దొరికింది, వీటితో పాటు పంచభక్ష పరమాన్నాలు అన్నీ ఏం తినాలో తెలియని పరిస్థితిలో ఉన్నాను. అన్ని రకాల వంటలు, అన్ని రకాల పదార్థాలు ఒక ఆకలి ఉన్నవాడు ఎదురుగా ఉంటే అన్నీ ఆబగా తింటాడో అలాంటి పరిస్థితిలో ఉన్నాను. ఏంటంటే మొదటిసారి అబూ రావడం, ఈ సందర్భంగా ఇలాంటి ఒక ప్రశాంతమైన పవిత్రమైన వాతావరణంలో అడుగుపెట్టడమే చాలా గొప్ప విషయం, చాలా అరుదైన విషయం చాలామంది అంటున్నారు. ఎందుకంటే ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఇలాంటి ఒక పావన ప్రదేశంలో అడుగుపెట్టే అవకాశం ఉండదు.
అవకాశం ఉండదు.
అడుగుపెట్టడం అడుగుపెట్టడంతో పాటు దాది గారి వందవ జన్మదినం కళ్ళారా చూసే భాగ్యం లభించడం. ఇంతవరకు ఎప్పుడు హండ్రెడ్ డేస్ ఫంక్షన్కే వెళ్తాం మేము సినిమా వాళ్ళము. ఈసారి హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్కి రావడం అన్నది నేను జీవితంలో అంటే వంద సంవత్సరాల జన్మదిన వేడుకలు మనం ఎవరి చూసినా నేను ఎవరిని చూడలేదు కదా. అలాంటిది ఒక పుణ్యమూర్తి, ఒక మానవతామూర్తి జన్మదిన వేడుకలు, వందవ జన్మదిన వేడుకలు చూడటం అన్నది ఎంత భాగ్యం, ఎంత అదృష్టం, ఎంత పూర్వజన్మ సుకృతం. నిజంగా ఎన్నో నేను ఏదో పుణ్యం చేసుకున్నాను, మా అమ్మ నాన్నలు పుణ్యం చేసుకున్నాను వల్ల ఈరోజు ఇక్కడికి రాగలిగాను. ఆ మానవతా మూర్తిని నా కళ్ళతో, ఈ చర్మ చక్షులతో దర్శించగలిగాను. ఆ భాగ్యాన్ని నేను నోచుకున్నాను.
యాక్చువల్గా మీరు రాసే వర్డ్స్, మీరు దాన్ని దానికి రూపుదిద్దే కళ ఏదైతే ఉందో దాన్ని మీరు ఆధారంగా చేసుకుని దాన్ని చాలా చక్కగా వర్ణించారు. ఎందుకంటే అనుభూతి అనేది వేరే వాళ్ళకి పాలు పంచుకోవడం చాలా కష్టం, అది ఎక్స్పీరియన్స్ చేసిన వాళ్ళకే తెలుస్తుంది.
అవును.
అయినా కానీ మీరు చాలా చక్కగా వివరించారు సార్. అయితే మీరు స్పిరిచువాలిటీ, ఇప్పుడు మీరు ఎన్నో పాటలు రాస్తారు, లైక్ ఇవన్నీ చేస్తూ ఉంటారు మీ ప్రొఫెషనల్, మీ డెసిగ్నేషన్లో. సో మీరు ఇప్పుడు తీయబోయే మూవీస్లో కానివ్వండి, ఇక రాబోయే చిత్రాల్లో కానివ్వండి, మీరు ఎలాంటి పాటలు రాయాలనుకుంటున్నారు? అంటే ఎవరికైనా ఇన్స్పిరేషన్గా అయ్యే పాటలు ఏమైనా రాయాలనుకుంటున్నారా?
అంటే ఇంతకుముందు కూడా నేను ఇరవై ఒక్క సంవత్సరాలుగా ఈ రంగంలో ఉన్నాను. చాలా సందర్భాల్లో స్ఫూర్తిని, ప్రేరణను, మనిషిలో చైతన్యాన్ని కలిగించే పాటలు ఎన్నో రాశాను. అలాంటి రాసే భాగ్యం నాకు భగవంతుడు కల్పించాడని భావిస్తాను. దాంట్లో ఇప్పుడు మీరు అన్నారు కదా, అంటే ఆధ్యాత్మిక విషయాలు నేను చిన్నప్పటి నుండి భక్తి భావంతో, ఆ భక్తి సంబంధం సాహిత్యంతో నేను నా జీవితం ముడి పెనవేసుకుపోయింది కాబట్టి ఒక పాట రాయ రాయగలిగాను. జై చిరంజీవి అనే సినిమాలో గణపతి పాట ఉంది. అందులో ఏం రాశానంటే, మామూలుగా వినాయక చవితి రోజు పాటల రోజు, వినాయక చవితి రోజు మనం ఎలాంటి పాటలు పాడుకుంటామంటే, వినాయకుడు ఎలా పుట్టాడు, ఎలా పెరిగాడు, ఆయన మహిమలు ఏంటి, ఆయన గొప్పతనం ఏంటి, ఆయన విశిష్టత ఏమిటి, ఆయన ఆ చరిత్ర ఏమిటి, ఇలాంటి వాటి గురించి ఎక్కువగా పాటలన్నీ అల్లబడతాయి. కానీ నేనేంటంటే ఒక సామాజిక కోణంలో రాశాను. నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి, వాహనమై ఉండలేదా, ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి, రథమల్లే మారలేదా, పలు జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా, ఎందుకు మాకీ హింసావాదం, ఎదిగేటందుకు అది ఆటంకం, నేర్పర మాకు సోదర భావం, మార్పులు మాలో కలిగేలా ఇవ్వు భరోసా గణేశ. జై జై గణేశ, జై కొడత గణేశ, జయములివ్వు బుజ్జి గణేశ, హాయ్ హాయ్ గణేశ, అడిగేస్తా గణేశ, అభయమివ్వు బొజ్జ గణేశ.
వావ్, చాలా చక్కగా పాడారు సార్. అండ్ వర్డ్స్ కూడా అంటే ఒక్కొక్క పదం ఒక్కొక్క దాన్ని ఏదైతే మీరు ఫ్రేజ్ తయారు చేశారో it's beautiful, it's wonderful.
అంటే ఇలాంటి ఒక సామాజిక కోణంలో మీ ఇంట్లో ఇన్ని అంటే వైరుధ్యాలు ఉన్నాయి. మీ మీ వాహనం శివుడి, మీ నాన్నగారి వాహనం ఎద్దు, అమ్మగారి వాహనం సింహం, నీ వాహనం ఎలక, మీ తమ్ముడి వాహనం నెమలి. ఇన్ని వైరుధ్యాలు, ఇన్ని భిన్నత్వాలు మీ ఇంట్లో ఉన్నా కూడా ఒక కుటుంబంలా కలిసిమెలిసి ఉన్నారు.
ఏకత్వం
మరి మాకెందుకు, మేము అందరం అందరిలో ఒకే రక్తం ప్రవహిస్తుంది, అందరూ ఒకే చూపు, ఒకే దేహం, ఒకే గుండె, ఒకే స్పందన, అయినా కూడా మాలో ఎందుకు ఇంత తారతమ్యాలు, మాకింత భేదభావం ఎందుకు కొట్టుకు చూస్తున్నాం అని చెప్పేసి ఒక సామాజిక అంశాన్ని వాళ్ళ కుటుంబం నుంచి తీసుకుని చెప్పడం అన్నది ఈ పాటలో విశేషం.
చాలా బ్రిలియంట్ సార్, it's excellent. అయితే ఈ సంస్థలో మీరు ఇంకా మీరు మౌంట్ అబూని కూడా విజిట్ చేశారు, శాంతివన్ని కూడా చూశారు, మీకు ఎలా అనిపించింది? ఇక్కడ ఏమన్నా మీరు స్ఫూర్తిగా తీసుకుని వెళ్ళే విషయాలు ఏమన్నా కనిపించాయా?
అంటే శివుడి గుడిలో నుంచి మైక్లోంచి వచ్చిన పాటల ద్వారా నేను రచయితనయ్యాను. అలాంటి ఆ శివపరమాత్మను చూడటానికి, శివపరమాత్మ ఒళ్ళోకి చేరడానికి నాకు దాదాపు నలభై మూడేళ్లు పట్టింది. ఈరోజు నన్ను భగవంతుడు ఇక్కడ తీసుకొచ్చాడు. శివపరమాత్మ ఇక్కడ శివబాబా జన్మించిన చోటు, శివబాబా బోధనలు జరిపిన చోటు, శివబాబా తన భక్తులను తన పిల్లలను చేరతీసి ఆదరించి ఎన్నో బోధనలు చేసిన చోటు. కాబట్టి ఆ చోటుకు వచ్చిన తర్వాత ఇప్పుడు నేను ఒక పరిపూర్ణమైన వ్యక్తిని, పరిపూర్ణమైన రచయితనయ్యాను నేను భావిస్తున్నా.
వండర్ఫుల్,
ఎందుకంటే కారణం ఏంటంటే, మామూలుగా మా సమాజంలో మేము పాటలు రాస్తాం, మంచి పాటలు రాస్తాం, సినిమాకు సంబంధించిన అన్ని రకాల పాటలు రాస్తాం. మంచి పాటలు రాయడానికి ఎక్కువ ఉత్సాహం చూపిస్తాను, ఎక్కువ ఆసక్తి ప్రదర్శిస్తాను, డబ్బులు తీసుకుంటాం, హాయిగా మా జీవనం గడిపేస్తుంటాం. అప్పుడప్పుడు కొంచెం ఆర్థికంగా స్థిరపడిన తర్వాత మిగతా డబ్బులతో ఎవరికన్నా పేదలకు కానీ, మా ఊళ్ళో కానీ, పాఠశాలలకు కానీ, ఆర్థిక అవసరాలు చదువుకు చదువు చదువుకుంటూ డబ్బులు లేని వాళ్ళకి ఇలా సహాయాలు చేస్తూ సామాజిక సేవ చేస్తూ ఉన్నాను, ఒక రచయితగా, ఒక బాధ్యత గల ఒక వ్యక్తిగా కూడా.
ఓకే,
ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత ఇంతమంది అంటే మా మేము అక్కడ డబ్బులు సంపాదించుకుంటూ మేము ఏదో చేస్తున్నాం, ఇక్కడ పూర్తి నిస్వార్థంగా స్వలాభాపేక్ష లేకుండా ఏ వి ఏ విధమైన ప్రయోజనం ఆశించకుండా ఎంతోమంది అక్కయ్యలు, అన్నయ్యలు ఈ సేవలో పాల్గొని శాంతి స్థాపన కోసం, ప్రేమ స్థాపన కోసం ఒక కరుణ, ఒక దయ, ఒక క్షమాగుణంతో ఎంతోమంది ఇక్కడ సేవ చేయడం చూస్తుంటే నిజంగా మానవత్వ వెల్లి విరుస్తున్న ఒక మానవత క్షేత్రంగా దీన్ని భావిస్తున్నాను.
వండర్ఫుల్. అంటే మీరు ఇన్ని విషయాల్ని స్ఫూర్తిగా తీసుకున్నారు, జస్ట్ అంటే ఇంత ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు. ఆల్రెడీ మీ లైఫ్లో ఎంతో ఎన్నో మంచి పనులు చేశారు మీరు చెప్పినట్టుగా. అంతేకాకుండా మీ మాటల్లో, మీ పదాల్లో, మీ వర్డ్స్లో ప్రతి విషయంలో కూడా ఏం కనిపిస్తుంది అంటే స్పిరిచువాలిటీ కనిపిస్తుంది. మీరు మొదలుపెట్టిందే మీ యొక్క జీవితాన్ని, ఒక రైటర్గా జీవితాన్ని మొదలుపెట్టిందే స్పిరిచువాలిటీ అని చెప్పారు. సో ఇక్కడికి వచ్చిన తర్వాత అది ఇంకా పెరిగింది అని చెప్తున్నారు.
ఇంకా పెరిగింది. ఇప్పుడు మామూలుగా మనం బయట చదువుతూ చూస్తుంటాం, ఇది విశ్వవిద్యాలయం, ఆ విశ్వవిద్యాలయం, ఆ విశ్వవిద్యాలయం అని చెప్పేసి చదువుతుంటాం. అన్నీ కూడా విద్యను బోధిస్తాయి, అంటే రకరకాల శాస్త్రీయ దృక్పథంతో విద్యను బోధిస్తుంటాయి. ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అన్నది మాత్రమే నిజమైన విశ్వవిద్యాలయం. ఎందుకంటే విశ్వంలోని వింతలను, విచిత్రాలను, విడ్డూరాలను మానవాళికి చెప్పడం కంటే విశ్వమానవ సౌభ్రాతృత్వాన్ని, విశ్వమానవ శాంతిని నేర్పించే ప్రయత్నం చేసిన విశ్వవిద్యాలయం కాబట్టి ఇది ఒక్కటే నిజమైన విశ్వవిద్యాలయంగా నేను భావిస్తున్నాను.
Wonderful sir. యాక్చువల్గా ఇప్పటి వరకు ఎవరు కూడా విశ్వవిద్యాలయం అని యూనివర్సిటీగా మనం తెలుసుకుంటాం, కానీ ఇప్పటి వరకు ఈశ్వర్య విశ్వవిద్యాలయాన్ని అంటే సంస్థ యొక్క పేరున ఇంత కాన్సన్ట్రేట్ చేసి మీరు సెవెన్ డేస్ కోర్స్ కూడా వినలేదు అనేసి నేను విన్నాను.
మూడు రోజులు విన్నానండి.
ఓకే,
వింటుంటే దాని పట్ల ఆసక్తి, ఇంకా ఏదో నేర్చుకోవాలన్న కుతూహలం చాలా ఉంది. ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి, భవిష్యత్తు ఉంది కాబట్టి తప్పకుండా ఆ కోర్సును పూర్తి చేసి, ఆ ధ్యానం చేసి, ఆ ధ్యానంలోని రహస్యాలను తెలుసుకొని మన ఆత్మను ఆ పరమాత్మతో పరమ ఒక సంలీనం చేసి ఆ పరమాత్మ నుండి గొప్ప శక్తిని నా ఆత్మ ద్వారా తీసుకుని శక్తిని నేను సంపాదించుకొని మీ ఆ శక్తితో, ఆ సామర్థ్యంతో మరెన్నో మంచి పాటలు, మరెన్నో స్ఫూర్తిదాయకమైన గీతాలు మానవాళికి అందిస్తూ ఈ మానవాళి అందరూ సుఖశాంతులతో ఉండేలాగా దీది ఎలా అయితే కృషి చేసిందో ఇన్నాళ్ళు, ఆ కృషిలో భాగంగానే మేము కూడా పాలు పంచుకుంటాం.
ఎలా కలుసుకోవాలి?
ఆవిడ అనుచరులుగా, అనుయాయులుగా మేము ఎంతో కృషి చేయాలని ముందు ముందు ఉంది. నాకు ఒక మాట చెప్పాలనిపించింది ఈరోజు ఉదయం కార్యక్రమం చూశాను కదా, కొన్ని వేల మంది వచ్చారు, పదివేల మందో పదివేల పైచిలుకు మందో వచ్చారు అక్కడ. అందరూ కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత అందరి ముఖాల్లో నవ్వు ఉంది, చిరునవ్వు ఉంది, చక్కటి పలకరింపు ఉంది. ఓం శాంతి అంటున్నారు ఎవరిని చూసినా చక్కగా ఓం శాంతి అన్నయ్య, అక్కయ్య అని పలకరిస్తున్నారు, చక్కగా ఆశీర్వదించుకుంటున్నారు, సహాయం చేసుకుంటున్నారు. అక్కడ లిఫ్ట్ లిఫ్ట్ దగ్గరికి వెళ్ళగానే తలుపులు తీస్తున్నారు, అక్కడికి వెళ్ళగానే తలుపులు మూస్తున్నారు. రకరకాలుగా చిన్న చిన్న సేవలు, చిన్న చిన్న సహాయాలు, చిన్న చిన్న ఒక సహకారం అందిస్తున్నారు ప్రేమతో, శాంతితో.
Even they are not paying.
వాళ్ళ ఇక్కడ వాళ్ళ కాదు, వచ్చిన అతిథులు అక్కేల అన్నయ్యల గురించి కాదు, నేను వచ్చిన అతిథుల్లోనే ఒక చిన్న మార్పు వచ్చింది.
అతిథులు కూడా
వాళ్ళ వాళ్ళ మాటలో ఒక మంచి ఒక మెత్తదనం వచ్చింది, నవ్వు ఒక నవ్వులో ఒక ఒక తీయదనం వచ్చింది, వాళ్ళ చూపులో ఒక చల్లదనం వచ్చింది. కరుణ, దయ ఇవన్నీ తెలియకుండా అలవడ్డాయి. ఈ ప్రాంతంలోకి రాగానే వాళ్ళ శరీరంలో, వాళ్ళ మనసులో, వాళ్ళ హృదయంలో, వాళ్ళ బుద్ధిలో, వాళ్ళ చిత్తంలో ఒక మంచి మార్పు వచ్చింది. అందరూ కూడా చక్కగా అన్నదమ్ములా పలకరించుకుంటున్నారు, కూర్చుంటున్నారు, మాట్లాడుతున్నారు, వింటున్నారు, హాయిగా ఉన్నారు. ఇప్పుడు దీదీ నుండి ఇవన్నీ, దీదీ సమక్షంలో, దీదీ సన్నిధిలో ఇవన్నీ నేర్చుకున్నాం, ఇవన్నీ అలవడ్డాయి మనకు. రెండు రోజుల్లోనే ఇలాంటి మంచి గుణాలు, సద్గుణాలు మనకు అలవడ్డాయి. ఇప్పుడు ఈ అలవడిన గుణాలు ఇక్కడితో ఆపేయకుండా, ఇక్కడితో ముగించకుండా, ఇక్కడ నుండి మళ్ళీ మన మన ఊళ్ళకి వెళ్ళి మన మన పనుల్లో నిమగ్నమై ఉన్నప్పుడు కూడా ఇదే దయా గుణాన్ని, ఇదే శాంత గుణాన్ని, ఇదే ప్రేమ గుణాన్ని అక్కడా పంచుతూ, అక్కడా ప్రదర్శిస్తూ, అక్కడా వ్యాపిం అక్కడా వ్యాపింప చేస్తూ ప్రతి ఒక్కరు నిజంగా అంటే ప్రతి ఒక్కరు వాళ్ళ వాళ్ళ ఊళ్ళో, వాళ్ళ వాళ్ళ క్షేత్రంలో, వాళ్ళ వాళ్ళ కార్యాలయాల్లో ఇలాంటి ఆ మానవతను, ప్రేమను, శాంతిని, కరుణను, ప్రేమను అన్ని పంచుతూ ప్రతి వాళ్ళు ఉన్న చోటు, ప్రతి చోటు కూడా మౌంట్ అబూలాగా వాళ్ళు చెయ్యాలి.
అలాంటి సిచ్యువేషన్లో కూడా ఓ నైస్.
అప్పుడు ఎందుకంటే మనం దీది సమక్షంలో, దీది సన్నిధిలో మనం ఎలాగ ప్రేమ స్వరూపులుగా మారామో, మన సన్నిధిలో మన మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, మన అభిమానులు కానీ, మన స్నేహితులు కానీ, మన బంధువులు కానీ వాళ్ళు కూడా అదే ప్రేమ స్వరూపులుగా మారి ప్రతి ఊళ్ళో, ప్రతి ఇంట్లో ఒక దీది స్వరూపం అక్కడ అక్కడ వెలయాలి. అప్పుడు కానీ ప్రపంచం అంతా ఒక మౌంట్ అబూలాగా అయ్యి ప్రపంచం అంతా సుఖశాంతులు. ఇప్పుడు వీళ్ళు వీళ్ళ కోరుకున్న వీళ్ళ అంతిమ లక్ష్యం, అంతిమ గమ్యం ఏమిటి? బెటర్ వరల్డ్ కదా, మంచి ఒక ఒక గొప్ప ప్ర ఒక శాంతియుతమైన ప్రపంచం, ఒక మంచి ప్రపంచం, స్వర్ణయుగం, స్వర్ణ సమానమైన ఒక ప్రపంచం కావాలన్నారు.
బెటర్ వరల్డ్, సత్యుగాన్ని అనుకుంటున్నారు.
అలా ప్రపంచం కావాలంటే కేవలం మౌంట్ అబూకి వచ్చి ఇక్కడ నాలుగు రోజులు ఉండి ఈ కార్యక్రమాలు వినేసి వెళ్ళడం కాదు. వెళ్ళిన తర్వాత కూడా ఇవి వీటిని అనుసరిస్తూ మిగతా వాళ్ళను అనుసరింప చేసేలా మనం ప్రవర్తిస్తూ మన స్వభావాన్ని అలా పూర్తిగా మార్చుకొని అన్ని ప్రతి చోటు, ప్రతి ఊరు, ప్రతి ఇల్లు కూడా ఒక శాంతి సరోవర్, ఒక జ్ఞాన సరోవర్, ఒక శాంతి నిలయం ఇట్లా కావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను.
మన లైఫ్లో పాటించాలి.
ఈ కార్యక్రమం చూసే ఈ దీది భక్తులకు కానీ, అభిమానులకు కానీ, ప్రేక్షకులకు కానీ అందరికీ నా విన్నపం ఇదే.
అయితే ప్రతి వ్యక్తి కూడా ఇక్కడ మారడానికి వస్తాను. నేను కానివ్వండి, ఎవరైనా కానివ్వండి, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తమ జీవితంలో మార్పు చెందాలనే వస్తూ ఉంటారు.
అయితే ఇది మార్పు కాదు నిజానికి. మనం ఇప్పుడు మీరు కానీ నేను కానీ ఇంకెవరైనా కానీ మనం ఇక్కడ మారడానికి రాలేదు. మన అసలు స్వరూపాన్ని, మన అసలు స్వభావాన్ని తెలుసుకోవడానికి వచ్చాం.
యాక్చువల్లీ you are right.
మధ్యలో మన ఊళ్ళో మనం మన మన యాంత్రిక జీవితంలో మనం అక్కడ మారాం. మనం ఇప్పుడు అక్కడ ముసుగు వేసుకున్నాం, మనం ముసుగును తొలగించుకోవడానికి ఇక్కడికి వస్తున్నాం.
అంటే యాక్చువల్ మన రూపం ఇదే.
రూపం ఇదే, ఇలాంటి ఇలాగ ఉండాలనే మనం ఉన్నాం.
మీరు కరెక్ట్ గా చెప్పారు.
మన పూర్వం కూడా ఇలాగే ఉంది. మన ఆత్మకు ఒక ముసుగు తొడిగాం, ఒక పై పైన ఒక మాస్క్ వేసాం. ఆ మాస్క్ను, ఆ కృత్రిమ ముసుగును తొలగించి మన అసలైన స్వరూపం, ప్రేమ స్వరూపాన్ని మనం ప్రదర్శించడం, మనం తెలుసుకోవడానికి వచ్చాం ఇక్కడ.
అది
సార్, ఇప్పుడు మీరు ఈ సంస్థ గురించి అంతా తెలుసుకున్న తర్వాత పరమాత్మ గురించి మీరు ఏమైనా పాటలు రాయాలనుకుంటున్నారా తర్వాత?
అంటే ఒకటండి, ప్రత్యేకంగా వచ్చి దీన్ని స్పందించి గబుక్కున్న ఒక పాట రాయడం, పాట రాసేసాం కదా అని చెప్పేసి అలా అనుకోవడం కాదండి. వీటి ఈ లక్ష ఈ లక్షణాలను, ఇక్కడ జరిగి జరిగిన విషయాలను, తెలుసుకున్న విషయాలను క్రోడీకరించుకొని మనసులో స్థిరపరచుకొని మనసులో దాచుకొని తర్వాత ఒక్కొక్క లక్ష ఒక్కొక్క లక్ష ఒక లక్షణం బయటకు వచ్చి, ఒక్కొక్క అంశం బయటకు వచ్చి ప్రతి పాటలో, ప్రేమ గీతంలో, యుగళ గీతంలో, ఒక విరహ గీతంలో, ప్రతి పాటలోనూ ఇలాంటి లక్షణాలు మనం పొందుపరిస్తే ఆ ఒక సాహిత్యం యొక్క స్వభావమే మారిపోతుంది.
ఓకే.
అన్ని పాటలు కూడా ప్రేమమయం అయిపోతాయి కదా. అట్లా అంటే అలాగ చేయాలి తప్ప ఒక పాట దీనిని చూసాము చక్కగా బాగుంది వాతావరణం మౌంట్ అబూ మౌంట్ అబూ అని చెప్పేసి మనం దీన్ని పొగిడేసి అలా పక్కన పెట్టడం కాకుండా ప్రతి పాటలోనూ దాని తాలూకు ఒక అంశం తీసుకొని రాస్తే అన్నీ బాగుంది.
ఫ్యాక్ట్ కనిపిస్తుంది. ఓకే. సో మీరు చాలా విషయాల్ని స్ఫూర్తిగా తీసుకున్నారు. దివ్య గుణాలు అని వింటూ ఉంటాం మనం, దివ్య గుణాలు అంటారు, మంచి వాల్యూస్ ఉంటాయి. అయితే ఈ వాల్యూస్ని వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్లో తీసుకురావాలని చాలామంది మినిస్టర్స్ కానివ్వండి, చాలామంది ఎడ్యుకేషన్ లెవెల్లో ఉన్న వాళ్ళందరూ కూడా చెప్పారు, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలి పిల్లలకి అనేసి. దీని మీద మీ ఉద్దేశం ఏమిటి? వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది ప్రతి ఒక్కరికి అవసరం అంటారా? చిన్నపిల్లలకే అవసరమా లేదంటే పెద్దవాళ్ళకి కూడా అవసరం అంటారా?
ప్రతి ఒక్కరికంటే విలువలు అన్నవి చిన్నవాళ్ళు కాదు పెద్దవాళ్ళు అందరికీ అవసరమే. అయితే చిన్నతనం నుంచి వాళ్ళకి ఆ విలువలు నేర్పిస్తే వాళ్ళే పెద్దవాళ్ళు అవుతారు కాబట్టి పెద్దవాళ్ళకి ప్రత్యేకంగా నేర్పించే అవసరం ఉండదు. ఇప్పుడు ప్రస్తుత విద్యా విధానంలో విలువల గురించి చెప్పడం చాలా తక్కువ అయిపోయింది. అంటే విజ్ఞానం గురించి చెప్తున్నారు తప్ప విలువల గురించి ఎవరూ చెప్పట్లేదు. ఎన్ని మార్కులు వచ్చాయి, ఎంత ర్యాంక్ వచ్చింది, ఏ కాలేజీలో సీట్ వచ్చింది, తర్వాత ఏ ఏ ఇంజనీరింగ్ కాలేజీలో ఏ ఏ బ్రాంచ్ తీసుకున్నాడు, ఏ కోర్స్ తీసుకున్నాడు, తర్వాత క్యాంపస్ ఇంటర్వ్యూలో ఏ సంస్థ వచ్చి అతనికి ఉద్యోగం ఇచ్చింది, ఇలాంటివన్నీ పరిగణలోకి తీసుకుని ఒక మనిషి యొక్క స్థాయిని, మనిషి యొక్క స్థానాన్ని వీటితో కొలుస్తున్నారు.
కాంపిటీషన్,
కానీ మంచితనం ఏంటి, అతనిలో ఒక మానవత్వం ఏంటి, ఒక గుణం ఏంటి, సద్గుణం ఏంటి, సదాచారాలు ఏంటి, సదభ్యాసం ఏంటి, వీటితో మనం కొల కొలమానం లేదు కదా. డబ్బు ఎంత, ఒక పెళ్లి కొడుకుని చూద్దాం, ఒక అమ్మాయిని పిల్లనిద్దామంటే ఏం చూస్తున్నారు ఈరోజు?
డబ్బు చూస్తుంది,
డబ్బు, ఉద్యోగం, అమెరికానా, ఇక్కడ ఆస్ట్రేలియానా, ఎక్కడ ఇక్కడ ఉంటే ఏం ఏం సంపాదించాడు. కానీ మంచి గుణవంతుడా, మంచి లక్షణాలు ఉన్నవాడా, ప్రయోజకుడా, తర్వాత సమాజం పట్ల అతని బాధ్యత ఏముంది, ఆధ్యాత్మిక విషయాల పట్ల భగవంతుడి పట్ల తనకున్న దృక్పథం ఏమిటి, అమ్మానాన్నలు ఏ విధంగా చూస్తున్నాడు, సాటి మనుషులతో ఏ విధంగా ప్రవర్తిస్తున్నాడు, ప్రేమపూర్వకంగా మాట్లాడుతున్నాడా, పలకరిస్తున్నాడా, చిరునవ్వు నవ్వుతున్నాడా, ఇలాంటివన్నీ ఏమీ మనం చూడట్లేదు. అంటే మనుషులుగా మనం జన్మనెత్తింది, మనుషులుగా మనం ఉండాల్సింది ఏంటంటే మనం మానవులుగా ప్రవర్తించాలంతే. నేను ఒక పాట రాశాను, పవన్ కళ్యాణ్ సినిమాలో గుడుంబా శంకర్ ఒక పాట రాశాను, లే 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 లే, దాంట్లో ఒక మాట రాశాను.
మానవత్వం ఉండాలి.
చావుంది బ్రతుకుంది, చచ్చేదాకా బ్రతుకుంది. చావుంది బ్రతుకుంది, చచ్చేదాకా బ్రతుకుంది, చచ్చాక బ్రతికేలాగా బ్రతకాలి.
చచ్చాక బ్రతికేలాగా బ్రతకాలి.
చచ్చిన తర్వాత కూడా మనం బ్రతికేలాగా ఇప్పుడు బ్రతకాలి. అంటే ఏంటి? మనం తీసుకుపోయింది ఏంటో మనం తీసుకుపోయేది ఏంటో తెలుసా? మనం ఇక్కడ నుండి తీసుకుపోయేది ఏంటో తెలుసా? ఇక్కడ వదిలేసేది. ఇక్కడ వదిలేసేదే మనం ఇక్కడ నుండి తీసుకెళ్తాం. ఇక్కడ వదిలేయాల్సింది ఏంటి? మంచితనం వదిలేయాలి, సేవా గుణాన్ని వదిలేయాలి. అంటే అంటే సేవ చేసిన మనం ఆ సేవను మనం పంచాలి. అయ్యో మనం పలానా ఇన్ని ఇంత రకాల ఇన్ని ఇన్ని రకాలుగా సేవ చేసేవాడు, ఇంతమంది సహాయం చేశాడు, ఇంత మంచిగా ఉండేవాడు. మనం ఏదైతే ఇక్కడ వదిలేసి వెళ్తామో అదే మనతో పాటు మనం తీసుకెళ్లే విషయం. కాబట్టి ఆ ఆ విషయాలన్నీ స్పృహలోకి తెచ్చుకొని ఎరకతో మనం బ్రతికితే మన బ్రతుకు చరితార్థమవుతుంది.
ఎగ్జాక్ట్లీ.
అలాంటి ఎరకను స్పృహను కలగజేసేది, తెలియజేసేది ఇలాంటి సంస్థలు.
వండర్ఫుల్. మీరు అంటే లైక్ మీ వర్డ్స్లో కానివ్వండి, మీ మాటల్లో కానివ్వండి, రియల్గానే స్పిరిచువాలిటీ కనిపిస్తుంది. ఇప్పుడైతే డెఫినెట్గా చెప్పచ్చు ఈ వర్డ్స్ని చూసి, మాటల్ని చూసి. అంటే మీరు ఒక రైటర్గా ఎన్ని మంచి విషయాలు రాశారంటే ఒక పాటలో అర్థం చేసుకోవచ్చు మనిషి ఎలా జీవించాలి అన్నది. సో ఈ విధంగా మీరు ఇలా ఆల్రెడీ మీరు ఇంత స్పిరిచువాలిటీతో ఇంత పర్ఫెక్షన్తో ఉన్నారు.
ఎన్ని చెప్పినా ఎన్ని చేసినా కూడా కవులుగా ఎన్నో రాస్తుంటాం, మన వృత్తిలో భాగంగా రాస్తుంటాం. రాసినప్పుడు నాకు తెలియకుండా ఒక పాట రాశాను నేను, నాకు తెలియకుండా రాశాను. ఏంటంటే, పైన భ్రమలు గమనించే, లోన నిజము గుర్తించే సూక్ష్మనేత్రమీయరా స్వామి, సర్వమందించు నీ ప్రియ గానం స్మరణం ప్రార్థనకై స్వామి, సమయం స్వచ్ఛతనీయరా, నమ్మకమీయరా స్వామి, నిర్భయమీయరా స్వామి, సన్మార్గమేదో చూపరా స్వామి, సుజ్ఞాన సూర్యుణ్ణి మాలో వెలిగించరా.
వావ్.
ఇన్నాళ్లకు నాకు ఆ సమయం ఇచ్చాడు.
ఓకే
ఇలాంటి మంచి ప్రదేశానికి, ఒక పావన ప్రదేశానికి రావడానికి భగవంతుడు ఇన్నాళ్లకు నాకు సమయం ఇచ్చాడు.
సార్, మీరు ఇక ముందు కూడా మీ యొక్క పాటల ద్వారా ఇంకెంతో విజయ శిఖరాలని చేరుకోవాలని, అంతేకాకుండా పరమాత్మ యొక్క పరిచయాన్ని మీ పాటల ద్వారా ప్రేక్షకులందరికీ తెలియచేయాలనేసి కోరుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ఇంతటితో ముగిద్దాము. సార్, మీ యొక్క అమూల్యమైన సమయాన్ని మా కోసం కేటాయించి ఎన్నో మంచి ఎక్స్పీరియన్స్ని మాతో షేర్ చేసుకున్నారు. అండ్ మీ యొక్క అద్భుతమైన వాక్యాల్ని మాతో పంచుకున్నారు, పాటల్ని కూడా పంచుకున్నారు. మీరు ఒక గొప్ప రైటరే కాకుండా సూపర్ సింగర్ కూడా అని తెలిసింది. Thank you so much sir.
తప్పకుండా చాలా ధన్యవాదాలు.
నా మనోభావాల్ని ఎన్నో ఛానల్స్కు, ఎన్నో టీవీ ఛానల్స్ ఉన్న ఛానల్స్ అన్నింటిలో కూడా ఏదో కార్యక్రమాల రూపంలో నేను నా పాటలు, నా మాటలు, నా అభిప్రాయాలు చెప్తుండేవాడిని.
హ్మ్. హ్మ్.
ఒక పీస్ ఆఫ్ మైండ్ అనే ఒక గొప్ప ఛానల్కి నేను రావడం, వస్తానని నేను ఊహించలేదు.
హ్మ్. హ్మ్.
వచ్చి ఇక్కడ కూర్చొని నా అనుభవ సారాన్ని పీస్ ఆఫ్ మైండ్ ప్రేక్షకులకు తెలియచేయడం నిజంగా నాకు ఎంతో నా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ధన్యవాదాలు.
చంద్రబోస్ గారు ఆయన యొక్క అనుభూతుల్ని ఎంతో చక్కగా మనకి తెలియచెప్పారు. పాటల్లోని, ఆయన యొక్క మాటల్లోని ఆయన ఇక్కడి నుంచి ఎంతో స్ఫూర్తిని తీసుకుని వెళ్తున్నారు. ఆయన యొక్క మనసులో ఎంతో ఆధ్యాత్మికత నిండి ఉంది. ప్రతి ఒక్కరిలో కూడా మనస్ఫూర్తిగా మార్పు రావాలని ఆయన కోరుకుంటున్నారు. మేము కూడా అలాగే కోరుకుంటున్నాం. మళ్ళీ వచ్చే కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.